మనల్ని నిజంగా పైకి తీసుకెళ్లేది స్వేచ్ఛ లేదా మనల్ని పట్టుకొని నిలబెట్టే బంధాలా? ఈ ప్రశ్నకు సమాధానం చెబుతుంది ఈ తండ్రి కొడుకు గాలిపటం కథ. ఒక మేడపై తండ్రి కొడుకు కలిసి గాలిపటం ఎగరేస్తున్నారు. గాలిపటం ఎలా ఎగరాలో తండ్రి ఓపికగా నేర్పుతున్నాడు. గాలి దిశను, దారం పట్టే తీరును ప్రేమతో అర్థం చేయిస్తున్నాడు. గాలిపటం ఆకాశంలోకి ఎగిరింది. ఎత్తుకు, ఇంకా ఎత్తుకు. ఆ తర్వాత తండ్రి దారాన్ని కొడుకు చేతికి అందించాడు. ఈ చిన్న చేతుల్లో బాధ్యత, ఆ చిన్న ముఖంలో ఆనందం. కొంతసేపటికి కొడుకు అడిగాడు, నాన్న, దారంతో పట్టి ఉంచినప్పుడే గాలిపటం ఇంత ఎత్తుకు ఎగిరింది, దారాన్ని తెంపేస్తే ఇంకా ఎత్తుకు ఎగిరిపోతుంది కదా? తండ్రి నవ్వాడు. తెంపేద్దామా మరి అన్నాడు. తెంపేద్దాం నాన్న, ఉత్సాహంగా చెప్పాడు కొడుకు. దారం తెగింది. క్షణం పాటు గాలిపటం ఇంకా పైకి వెళ్ళింది. కానీ వెంటనే దారి తప్పింది. అటూ ఇటూ కొట్టుకుంటూ చివరికి కింద పడిపోయింది. కొడుకు కళ్ళలో నిరుత్సాహం. ఇలా ఎందుకు జరిగింది నాన్నా? తండ్రి కొడుకును దగ్గరకు తీసుకుని మెల్లగా చెప్పాడు, నాన్నా, దారం గాలిపటాన్ని ఆపడానికి కాదు, గాలి ఎక్కువైనా తక్కువైనా దాన్ని నిలబెట్టి ఇంకా పైకి ఎగరవేయేందుకు. జీవితం కూడా అంతే. కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది, కుటుంబం అనే బంధం లేకపోతే మనం ఇంకా చాలా సాధించే వాళ్ళమని. కానీ నిజం ఏమిటంటే, కుటుంబం ఇచ్చిన ప్రేమే, కుటుంబం చేసిన త్యాగమే మనల్ని ఈ స్థాయిలో నిలబెట్టింది. కుటుంబం మనల్ని బంధించలేదు, మనల్ని నిలబెట్టే బలమైన దారంలా నిలిపింది. ఆ దారాన్ని తెంచితే మనమే దారి తప్పిపోతాము. తెగిపోయిన గాలిపటంలా ఎక్కడికో కూలిపోతాము. కాబట్టి బంధాల విలువను గుర్తించండి. కుటుంబమే మన బలమైన దారం.